Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. ఓజీ గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చిన థమన్, పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న సినిమాల్లో భారీగా క్రేజ్ ఉన్న సినిమా అంటే OG, అందులో ఎలాంటి సందేహం లేదు. సుజిత్ ఈ మూవీకి డైరెక్టర్. Pawan Kalyan ఎక్కడకు వెళ్ళినా OG OG అంటూ అరుస్తూ అప్డేట్ అడుగుతున్నారంటే ఆ సినిమాకి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే వీరమల్లు మే 9న థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. మరి OG అప్డేట్ ఏంటి, OG ఎప్పుడు థియేటర్స్ లోకి వస్తుంది అనేది తెలుసుకునేందుకు పవర్ స్టార్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే OG గురించి director Sujeeth, producer Danayya update ఇవ్వకపోయినా థమన్ మాత్రం అదిరిపోయే అప్డేట్ ఇచ్చాడు. ఇంతకీ థమన్ ఇచ్చిన అప్డేట్ ఏంటి? OG మూవీ కోసం కోలీవుడ్ స్టార్ సింబు ఓ పాట పాడనున్నాడని గతంలో ప్రచారం జరిగింది. అయితే అది నిజమా కాదా అనేది మాత్రం మేకర్స్ అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు థమన్ మాత్రం క్లారిటీ ఇచ్చారు. సింబు ఈ సినిమాలో ఓ పాట పాడాడని, OG షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ సాంగ్ రిలీజ్ చేస్తామని చెప్పాడు. అలాగే సింబు పాడిన సాంగ్ అయితే వేరే లెవెల్లో ఉంటుందని, పవర్ స్టార్ ఫ్యాన్స్ కు కిక్ ఇచ్చేలా సౌండింగ్ అదిరిపోతుంది అంటూ మరింతగా ఆ సాంగ్ పైన, OG సినిమా పైన అంచనాలు పెంచేశాడు సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ థమన్. ఇటీవలే సింగపూర్ నుంచి వచ్చిన Pawan Kalyan త్వరలోనే OG షూటింగ్ కి డేట్స్ ఇవ్వనున్నారని తెలిసిందే. నిర్మాత డివివి దానయ్య డైరెక్టర్ సుజిత్ కు షూటింగ్ ప్లాన్ చేసుకోమని చెప్పారట పవర్ స్టార్. త్వరలోనే OG షూటింగ్ ఎప్పుడు అనేది క్లారిటీ రానుంది. Pawan Kalyan పై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తే OG షూటింగ్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయడం, రిలీజ్ డేట్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుందని టాక్ వినిపిస్తుంది. ఇందులో Pawan Kalyan గ్యాంగ్స్టార్ గా నటించడంతో ఎప్పుడెప్పుడు OG మూవీని చూస్తామా అని ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. రిలీజ్ డేట్ పై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.